Congress party ముస్లింలకు మంత్రివర్గంలో చోటివ్వలేదని, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం పేద ఎస్టీలు, ముస్లింల అభ్యున్నతికి అనేక సంక్షేమ పథకాలు అందించింది అని మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మెతుకు ఆనంద్ అన్నారు. శనివారం పార్టీ కార్యాలయంలో ఎస్టీ, మైనారిటీ విభాగాల అధ్యక్షుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రం ఏర్పడిన తరువాతే తండాలను గ్రామ పంచాయతీలుగా మార్చిన ఘనత కేసీఆర్ దేనని అన్నారు. విద్య, ఉద్యోగాలలో గిరిజనులు వెనుకబాటుతనం నివారించేందుకు ఎస్టీ రిజర్వేషన్లు పెంచేందుకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు గౌరవం ఇచ్చేది బీఆర్ఎస్ మాత్రమేనని, కేసీఆర్ అధికారంలోకి వస్తేనే నిజమైన న్యాయం జరుగుతుందన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి నాయకుడు సైనికుడిలా కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో పురుషోత్తం రెడ్డి, మహిపాల్ రెడ్డి, పడిగల్లా అశోక్, శివకుమార్, గయాస్, చాంద్ పాషా, హైమద్ పాషా, గాండ్ల మల్లికార్జున్, శ్రీనివాస్, మహిపాల్ నాయక్, అనిల్ రామ్, నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
అంటే
సభాధ్యక్షులు, మైనార్టీ సెల్ వికారాబాద్ మండల అధ్యక్షులు మా సోదరుడు గయాజ్ భాయ్ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు సోదరులు మైపాల్ రెడ్డి గారు, మా మండల పార్టీ జనరల్ సెక్రటరీ శివకుమార్ అన్న గారు, మా ఎస్ఎస్ఎల్ విభాగం తమ్ముడు శ్రీనివాసు, వేదిక మీద ఉన్నటువంటి మైనార్టీ సీనియర్ నాయకులు షాన్ పాషా గారు, తమ్ముడు ఇబ్రాహీం అహ్మదు, అందరికీ ఇక్కడ ఉన్నటువంటి జావేద్ భాయ్కి వీళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు మన వాళ్ళు చాలా విషయాలు చెప్పారు, మీరు కూడా చాలా విషయాలు మాట్లాడారు. నేను ఒక రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడదలుచుకున్నాను. ఏదైతే గత అరవై సంవత్సరాల నుంచి అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ దేశాన్ని వాళ్ళే పరిపాలించారు, రాష్ట్రాన్ని వాళ్ళే పరిపాలించారు అరవై సంవత్సరాలు, అంటే కేసీఆర్ రాకముందు. ఈ రెండు పార్టీలు దేశంలో కావచ్చు, ప్రత్యేకంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మైనార్టీల గురించి ఎవరు పట్టించుకున్న పాపన లేదు. తెలంగాణ అనేది నిధులు, నియామకాలు, నా గడ్డ నా తెలంగాణ బిడ్డ అని సాధించుకున్నాం కాబట్టి ఈ తెలంగాణలో ఏ మేనిఫెస్టోలో పెట్టకపోయినా అన్ని వర్గాలను ఆదుకున్నాడు దేవుడు కేసీఆర్. ఆ కేసీఆర్ వచ్చిన తర్వాతనే ఈరోజు ఎస్సీల కోసము, బీసీల కోసం ఏ రకంగా చేసిండో, గొర్రెల పంపిణీ కావచ్చు, సాకలులకు పనిముట్లు కావచ్చు, ఎస్సీలకు దళిత బంధు కావచ్చు, మైనార్టీలకు కూడా ఆ రకంగానే ఏదైతే షాదీ ముబారక్ కావచ్చు, తోఫా కావచ్చు, అదేవిధంగా ఇమాంలకు కావచ్చు, అదేవిధంగా అనేకమైనటువంటి సౌకర్యాలు, గురుకులాలు కావచ్చు, అంటే అడగకపోయినా ఈ నీళ్లు, కరెంటు ఇవన్నీ కూడా కులంతో సంబంధం లేకుండా అందరికి సంబంధించినవి, మొత్తం సమాజ తెలంగాణ అందరికీ. కానీ ప్రత్యేకంగా మైనార్టీల కోసము కేసీఆర్ గురుకులాలు కావచ్చు, ఇవన్నీ విషయాలు చేయడం అనేది జరిగింది. కేసీఆర్ చేసింది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అరవై రోజు గుర్తులే, కేసీఆర్ను ఓడగొట్టాలి కాబట్టి ఈ రేవంత్ రెడ్డి కేసీఆర్ పెట్టిన అన్నీ ఒక పేపర్ మీద రాసుకొని, ఇంకో కేసీఆర్ తోఫా ఇంత పదివేలు ఇస్తున్నాడు, నేను పన్నెండు వేలు ఇస్తాను. ఓ కేసీఆర్ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లక్ష ఇస్తున్నాడు, ఇగో నేను తులం బంగారం ఎక్కువిస్తాను. ఓ కేసీఆర్ మైనార్టీలకు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చింది కదా, మైనార్టీలకు బీసీలకు కేసీఆర్ గారు బీసీలకు ఇచ్చింది కదా రైతు బీసీ బంధు, ఇగో నేను నాలుగు వేల కోట్లతోని మైనార్టీ సప్లాన్ పెడతాను. ఏదైతే అబ్దుల్ కలాం ఆయన పేరు మీద ఒక ప్రత్యేకమైన ఒక బోర్డు ఏర్పాటు చేస్తాం. హైదరాబాద్లో ఉన్నటువంటి పాత బస్తీలో ఉన్నటువంటి వాళ్ళందరి కోసం ప్రత్యేకమైన పరిశ్రమను ఏర్పాటు చేస్తాం. అంటే కేసీఆర్ ఏదైతే చేసిండో దాని పక్కకు పేరు రాసి ఆ పక్కకు అంకెలు సంఖ్యలు చేంజ్ చేసి చేసింది తప్ప మరి అరవై ఏళ్ళు నీ రాజశేఖర్ రెడ్డి, నీ ప్రభుత్వం, నీ జనార్దన్ రెడ్డి, నీ మరిచెన్నారెడ్డి, నువ్వు నువ్వు టీ అంజయ్య, నువ్వు నువ్వు ఉన్నప్పుడు ఎందుకు అరవై ఏళ్ళు ఎప్పుడన్నా చేసినా ఎవరైనా ముస్లింలకు? ఒక కేసీఆర్ గుర్తించిండు. ఆ గుర్తించిన దాన్ని ఈరోజు నువ్వు రాసి పక్కకు పెన్నుతో రాసి పెట్టి కేసీఆర్ కన్నా ఎక్కువ ఇస్తా, కేసీఆర్ రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తాను పేపర్ మీద రాసినావు, కానీ నీకు చిత్తశుద్ధి లేదు. కాబట్టి ఇప్పుడు మోడీ వచ్చి కూడా పదిహేను పదిహేను ఏళ్ళు అయింది. ఇది మూడోసారి మూడోసారి ఇది నడుస్తున్న ప్రభుత్వం అయినది. ఇంతకుముందు వాజ్పేయి కూడా చేసిండు. ఆ రోజు కూడా ఎప్పుడైనా దేశంలో ఏ రాష్ట్రంలో కానీ ముస్లిం ముస్లింల కోసం ఏ ప్రభుత్వం పెట్టిందా? పెట్టలేదు. కాబట్టి only one and one only ముస్లింలకు కానీ తెలంగాణ కానీ గాడ్ ఎవరు ఫాదర్ అంటే కేసీఆర్ మాత్రం. కాబట్టి మనం ఒకటి నేనేమి రిక్వెస్ట్ చేస్తున్నా ముస్లిం మైనార్టీలు అనేటటువంటి వాళ్ళు ఒక ఐకమత్యంతో ఉంటారు, ఒక చైతన్యంతో ఉంటారు. ఈ తెలంగాణలో మీరు బాగా గమనించాలి. దేశంలో కాంగ్రెస్ బీజేపీ ఢిల్లీలో కొట్లాడతాయి, రాజస్థాన్లో కొట్లాడతాయి, కేరళలో కొట్లాడతాయి, బెంగాల్లో కొట్లాడతారు, బద్ద శత్రువులు. కానీ మన తెలంగాణలో మాత్రం మంచి దోస్తులు. మీకు అర్థం కావాలి నేను చెప్పేది అబద్ధంగా. నిజంగా ఈరోజు గ్రూప్ వన్లో అవకతవకలు జరిగినాయి, మూడు మూడు కోట్ల రూపాయలు లంచం అడిగిందని చెప్పేసి అంతా ధర్నా చేసి అన్ని పార్టీలు ఖండిస్తున్నాయి. ఒక్క బీజేపీ వాడు రేవంత్ రెడ్డి ఒక మాట అంటలే. యూరియా మసాలా గురించి మొత్తం రైతుల రుణం మీకు వచ్చిన అన్ని పార్టీలు ఖండిస్తున్నాయి. ఒక్క బీజేపీ కూడా రేవంత్ రెడ్డి ఒక మాట అంటలే. వరదలు వచ్చి మొత్తం మొన్న హైదరాబాద్ మునిగిపోయింది, వరంగల్ మునిగిపోయింది, అన్ని పార్టీలు ఖండించినాయి. ఈవెన్ ఎంఐఎం పార్టీ కూడా ఖండించింది. కానీ ఒక్క బీజేపీ వాడు, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి ఒక మాట అంటలేదు. రఘునందన్ రావు చూడు, మీరు మాట్లాడుతుంటే ఎప్పుడు మాట్లాడినా రేవంత్ రెడ్డి అన్న మాట్లాడారు. అదే కేసీఆర్ మీద అమ్మ రఘునందన్ రావు కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, గుండు అరవింద్ కావచ్చు, పొద్దుగాల లేస్తే కేసీఆర్ ఇప్పటికైనా కేసీఆర్ తిరుగుతున్నారు పొద్దుగాల లేసి. మేము మరి కాంగ్రెస్ ఎందుకు తిరుగుతలేరు, కాంగ్రెస్ ఎందుకు నిలదీస్తలేరు అంటే ఇక్కడ మోడీ, ఇక్కడ చంద్రబాబు గురువు ఉన్నాడు కాబట్టి అక్కడ బడేబాయి చేతిలో పెట్టుకొని తెలంగాణలో మాత్రము వాళ్ళకు మంచి దోస్తానం చేస్తున్నారు. ఇది మీరు ప్రతి మైనార్టీకి చెప్పాలి. నేను అబద్ధం చెప్తలే, వాస్తవం చెప్పండి. మీరు మైనార్టీలో కేసీఆర్ ఇచ్చింది ఏమింది, అది ఇప్పుడు వస్తలేదు చెప్పండి. మీ మైనార్టీలలో మన గ్రామాలలో వంద ఓట్లున్నా యాభై ఓట్లున్నా మీరు ఏడా రచ్చబండ కాడ కూర్చున్నా, దావత్ అయినా ఏదన్నా మస్జిద్ కాడికి పోయినా వచ్చినా ఏడున్నా ఖచ్చితంగా కేసీఆర్కు రేవంత్ రెడ్డికి తేడా పోల్చి చెప్పండి. ఇక్కడ మన ఆనందన్నకు ప్రసాద్ కుమార్ గారికి పోల్చి చెప్పండి. ప్రసాద్ కుమార్ గారు ఆయన ఒక టూరిస్టు, ఆయనది ఇక్కడ కాదు, కర్ణాటక. గెలుస్తాడు, హైదరాబాద్లో పోయి ఉంటాడు. హైదరాబాద్ ఆదివారం ఆదివారం వికారాబాద్కు అనంతగిరికి టూరిస్టులు వస్తారు కదా సున్నికి హైదరాబాద్కి, అట్లా అప్పుడు ఒకసారి అప్పుడు వికారాబాద్కి వస్తాడు. ఉండేది హైదరాబాద్లో, వచ్చేది వికారాబాద్ టూర్ వస్తాడు. వచ్చినప్పుడు ఇంత బురద వేసుకుంటాడు. ఆ బురద వేసి ఆనంద్ సార్ మీద వేసిపోతాడు, మన పార్టీ మీద వేసిపోతాడు. అదే తప్ప ఆయన చేసేది ఏం లేదు. ఈ విషయం మనం అందరికీ తెలపాల్సిన అవసరం ఉంది. ఆనందన్ అంటే వికారాబాద్లో ఉంటాడు, అందుబాటులో ఉంటాడు. ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఐదు గంటల పది గంటల నుంచి ఐదు గంటల క్యాంప్ ఆఫీస్లో ఉన్నాడు. ఎమ్మెల్యే అయినాక పొద్దుగాల ఏడు గంటల నుంచి పది గంటల దాకా ఊళ్ళలో ఉన్నాడు. ఎమ్మెల్యే ఓడిపోయినాక ఈరోజు ప్రతిపక్షం ఉన్నాక పొద్దుగాల వేస్తే ఎవరు చచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా, కార్యకర్త సుస్థైనా, గ్రామంలో రైతులకు ఎరువు లేకపోయినా, ఏ మండలానికి పోయినా తిరుగుతున్నాడు, ధర్నాలు చేస్తున్నాడు, కేసులు అవుతున్నాయి, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నాడు ఎవడు? మన ఆనందన్న సార్ మాత్రమే ఉంటున్నాడు. గతంలో ఉన్నాడు ఎవరు ఉన్నాడా? లేడు. కాబట్టి ఈ విషయం మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాబోయే కాలంలో మైనార్టీలు అందరం కూడా కలిసికట్టుగా కేసీఆర్ గారు గెలిపించుకుంటే మళ్ళా ఈ దొంగ బీజేపీ, దొంగ కాంగ్రెస్ చేతుల్లో మోసపోకుండా ఉంటాం. కాబట్టి మీరు పోరాడండి. ప్రతి ఊళ్ళో మీ సమస్యలు, ప్రతి ఊళ్ళో మైనార్టీలకు ఉన్న సమస్యలు వాట్సాప్లలో, సోషల్ మీడియాలలో పెట్టండి, కొట్లాడండి. కొట్లాడే క్రమంలో మీ దగ్గరికి ఎవరైనా వస్తే ఖబర్దార్, మేమందరం ఉంటాము, ఆనందాలు ఉంటాడు, కేసీఆర్ సాబ్ ఉంటాడు, కేటీఆర్ సాబ్ ఉంటాడు. కాబట్టి భయపడలేదు. మైనార్టీలు అంటేనే తెగింపు, మైనార్టీలు అంటే ధైర్యం. కాబట్టి మన వికారాబాద్ మండలంలో ఖచ్చితంగా మైనార్టీలు ఖచ్చితంగా గట్టిగా ఉండి రాబోయే స్థానిక సంస్థల్లో జెండా ఎగరేతామని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరు.
ముఖ్యంగా మైనార్టీ ప్రతి ఊరు నుంచి మైనార్టీ ప్రెసిడెంట్లు, అలాగే మన మైనార్టీ మండల్ ప్రెసిడెంట్ గయాజ్ భాయ్కి, అందరికి మా టీం అందరికీ నమస్కారం. ముఖ్యంగా కేసీఆర్ గుర్తించింది ముస్లింలను కేసీఆర్ ఒక్కడే, అది బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే, అతని వల్లనే సాధ్యమైంది. ముఖ్యంగా మైనా మైనార్టీ రెసిడెన్షియల్ స్కూళ్ళు స్టడీ చదువు అనేది గుర్తించింది ఆయననే. ముందుగా గుర్తుంచుకోవాలి, మనం అందరం ఊళ్ళలో కూడా చెప్పుకోవాలి. మరి మరి ఇప్పుడు మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ ఏ పంచాలు కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, మీ ఊళ్ళల్లో ఏమైనా గొడవలు ఉన్నా మేము ఒక పది మంది టీం తోటి మీ ఎంట ఉంటాం. మీరు అదే ధైర్యంగా ఉండండి. ఇంతకుముందు ఉన్నట్టు ఇప్పుడు లేదు. మేము కూడా వర్క్ చేస్తాం, మీరు కూడా ఊళ్ళల్లో వర్క్ చేయాలి. అది ఆనంద్ సార్ గారిని ఆనంద్ సార్ గారిని గెలిపియాలి. అదొక మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ముస్లింలను ఎవరు పట్టించుకుంటలేరు కాబట్టి అదే గయాజ్ భాయ్కి చెప్పి ఈ అందరిని ఏకం చేసి మనం ఊళ్ళలోకి తీసుకుపోవాలని ఒక ఆ ఉద్దేశంతో ఈ మీటింగ్ నిర్వహించడం జరిగింది.
సార్ది మన ఆనంద్ సారు, మరి మన ప్రెసిడెంట్ వాళ్ళది. మీరు మేము ఎప్పటికీ చేస్తాము, మేము మైనార్టీలు ఒకసారి మీరు చేస్తే బాగుంటుంది, మీకంటూ ఒక హోదా ఉంటుంది, మీకు ఒక లెక్క ఉంటుంది. మైనార్టీలు అంతా మీరు కలిసి చేస్తే ముక్కుముడిగా కష్టపడితే ఏం చేసి ఏం పర్లేదు. ముస్లిమ్స్ అనేది ఎట్లా ఉంటుంది అంటే మనము ఏదున్నా ఒకటే ఉంటుంది. ఇప్పటిదాకా చాలా చేసాం, అన్ని చేసాం, కానీ ఏ గవర్నమెంట్ కూడా మైనార్టీలకు చూసిన గవర్నమెంట్ కేసీఆర్ తప్ప వేరే గవర్నమెంట్ చూడలేదు. ఈ కేసీఆర్ గవర్నమెంట్ కాలని మనం ఏదో తప్పు చేసామా అప్పు చేసామా చూడాలి ఒకసారి. చూసినాం కదా, కాంగ్రెస్ ఓటేసారు. వేసినాక ఇరవై రెండు నెలలు అవుతుంది, మన ఇంటి ముందర వచ్చే ట్రాక్టర్కు డీజిల్ వస్తాడు దిక్కులేడు. ఈయనది ప్రజాపాలన. ప్రజాపాలన అంటే ఏమైంది? ఇంటి ముందరకి చెత్తడు ఎత్తుకుపోయేటోడు లేడు, ఇది మన ఇంకోటి మస్జిద్ ముందర సాఫ్ చేసేటోడు లేడు. మోజంలకు పది పది తొమ్మిది వేలు పదివేలు ఇచ్చి మన కేసీఆర్ సార్ మనకి ఇస్తే అది మనకి తీసేసి మైనార్టీ స్కూళ్ళ పిల్లలకు ఆ స్ట్రెంత్ తగ్గించి ఆయనకి ఉన్న టీచర్లను మొత్తం చేసి తక్కువ చేసి పారేసి. ఈడ మన బషీరాబాద్ కాడ బక్స్ వచ్చే ఆరు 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 ఎకరాల భూమిని మనం గుంజుకుని దానికి సపరేట్ అంబేద్కర్ భవన్కి ఇస్తానని చెప్పేసి దానికి ఇస్తాను. ఏదో ఏది ఇయ్యడు, వాళ్ళకి ఇయ్యడు, ఎవరికి ఇయ్యడు, ఏం చేయడు. ఎక్కడికి వెళ్తే మభ్య పెట్టిండు. మనం ఇప్పటిదాకా మోసపోయినాము, ఇప్పుడు ముస్లింలో మోసపోవద్దు. ఇదే ఇంకా ఇంకా నాలుగైదు ఏళ్ళు ఇంకా ఇంకా మూడు సార్లు వస్తే ముస్లిం సమాజంలో లేకుండా చేస్తాడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. మనం చాలా చూసి మనకి బీజేపీ వల్ల ప్రాబ్లం, ఇలా రెండు పార్టీల వల్ల ప్రాబ్లం. మనకు ఏదైనా కూడా మనకి అపోజిట్ చేస్తారు వీళ్ళు. ఏమన్నా ప్రేమ చేసిందంటే బీఆర్ఎస్ పార్టీ ప్రేమ ముస్లింలకు ఆరాధించే మన ముస్లింల దగ్గర తీసుకునే పార్టీ, కన్న కొడుకులు లేక చూసుకున్నది. ఎవరు ఏ గవర్నమెంట్ కూడా రూపాయి రూపాయి ఇయ్యని టైంలో మనకు తోఫా ఇచ్చింది, రంజాన్ తోఫా. ఇఫ్తార్కి ఎవరు ఎవరు గుర్తుపెట్టారు? ఏం చేసారు ఏం చేశారు? బయటికి వెళ్తే కూడా కేసీఆర్ ఇమాం నిజాం కట్టుకొని బయటికి వెళ్తాడు. యా ఒక లీడర్ బయటికి వెళ్ళాడు. మరి ప్రేమ ఎంత ప్రేమ ఉంటే ఈరోజు ముస్లింలకు డిప్యూటీ సీఎం అంటే ఒక డిప్యూటీ సీఎం పద అరవై అరవై ఏళ్ళ స్వతంత్రం వచ్చి ఒక డిప్యూటీ సీఎం అంటే ఎంత పెద్ద మాట. కేసీఆర్కి ఇచ్చారు, కేసీఆర్ గారు ఇచ్చారు. ప్రత్యేకంగా చెప్పాలంటే వీళ్ళు ఇరవై రెండు నెలల ఊర్లకు ఒక్క రూపాయలు ఉంటుంది కేంద్ర గవర్నమెంట్ తప్ప రాష్ట్ర గవర్నమెంట్ మొత్తం తినేస్తున్నారు. ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఇచ్చినట్టు కాంగ్రెస్ వాళ్ళు అడుగుతుంది వచ్చిందా ఏమైనా ఇచ్చినా ఏం చేసినా అడగాలి. ఒక్క రూపాయి లేదు, రోడ్లని గుంతలు ఉన్నాయి, అటు ఉన్నట్టే పంచర్ చేసేవాడు దిక్కులేడు. సెక్రటరీ కడితే నేనేం చేయాలని చెప్తాడు. గ్రామాలలో సెక్రటరీ అయిన వాళ్ళు మొత్తం కాంగ్రెస్ వాళ్ళు అయిపోయారు. గవర్నమెంట్ ఎంప్లాయీలు మాత్రం వాళ్ళ బ్యాంకులో పెట్టుకున్నారు. మన గవర్నమెంట్ అట్లా లేకుండే, మన సార్ అట్లా లేకుండే రెండు ఎకరాల భూమి మనకు మన శివరెడ్డి పెట్టుకుని మనకు సార్ మనకు మైనార్టీలకు ఇప్పించింది. అప్పుడు దాని మైనార్టీ అభివృద్ధి గురించి అది అంతకీ ఆపేసింది. ఏం లేదు, మనం మైనార్టీలో మాత్రం పక్కా సార్కి మనం కేసీఆర్ సార్కి ఉండి అనంతరం సార్ గెలిపించుకుంటే రేపు పొద్దుగాల మీకు ఏ ప్రాబ్లం వచ్చినా గిట ఏమున్నా గిట మాది బాధ్యత. మీకు రేపు పొద్దున ఎవరైనా మనం అనుకోండి పోలీసులు పంచారు, మేము ముందర మేము ఎంట వస్తాము. రేపు పోలీసులు ముందు ధర్నా చేద్దాం, కానీ మీకు మాత్రం కాలుకు ముళ్ళు లేకుండా మేము పక్కా మేము ఎంటుంటాము. మా సార్ ఉన్నాడు, మన ప్రెసిడెంట్ ఉన్నారు, ఇద్దరు మన సెక్రటరీ సార్ ఉన్నారు. వేదిక మీద పెద్దలం ఏడుగానే మీకోసం వస్తాము. మీరు భయపడకుండా మేము ఉంటాం ప్రతిదానికి. మీరు కొంచెం మీరు మాకు సాథ్ చేయండి, మీకు సాధిస్తాం. భయపడే అవసరం లేదు. తప్పు ఉంటే అప్పుడే అడగాలి. అరే వచ్చిన నీళ్ళకి నువ్వు వచ్చిన పైపులలో వచ్చిన ఒకటి నీళ్ళకి నల్ల దెబ్బలు శాతగానే మీరు రేపు పొద్దున మాకేం పాలిస్తారా మీరు? మాకు చేయనే చేయరు. మా చాలా అన్యాయం జరుగుతుంది. మా ఈద్గాల గిట మాకు వాడికి ఓన్ వచ్చారు. ఇంకోటి ఇవన్నీ తగ్గి తగ్గిస్తారు. ప్రతిదానికి మెల్ల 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 కట్ చేసుకొని వస్తారు. ఇది ముందు ముందు జరిగితే బాగుండని చెప్పేసి నేను హెచ్చరిస్తాను.